బాబు ఏం పేరే?
వెంకటేశం.
వెంకటేష్. సో ఎట్లుంది సర్కార్, ఎట్లుంది ఆ సర్కార్ గురించి?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, మంచిగా చేస్తుండు, మంచిగా చేస్తుండు.
ఏ ఓ రేవంత్ రెడ్డితో అయితలేదు సర్కార్ నడుపుడు అని అంటారు.
ఇక అయితలేంది కాకపోయింది, చేసింది మస్తు చేస్తుండు ఆయన, చేస్తలేడు ఎందుకు అనాలి. రేషన్ కార్డులు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు, 5 లక్షల రూపాయలు, అవి రన్నింగ్ అయిపోతున్నాయి.
ఇందిరమ్మ అయితేనే
అయితేనే ఉన్నాయి, అదే స్లాబ్లే పడుతున్నాయి.
మీకు వచ్చిందా?
నాకు రాలే నాయన, నాకు రాలే, ఎందుకంటే నాకు ఇల్లు ఉంది కాబట్టి రాలే.
మీ ఊర్లో
లేని వాళ్ళకి ఇవ్వాలి, అది కరెక్ట్.
ఇస్తున్నారు మళ్ళీ అట్లనే.
ఇస్తుండు.
మరి కొంతమంది కాంగ్రెస్ లీడర్లకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇస్తారు.
తప్పు తప్పు నాయన, అది తప్పు, అదంతా తప్పు. ఉన్నోళ్ళకు లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇస్తుండు. వీడికి వచ్చిన ఏరియాలో కొంతమంది bjp పార్టీ వాళ్ళకే వచ్చినాయి,
bjp లో కూడా వచ్చినాయి కాంగ్రెస్లో. అయితే అందరు
ఆయన పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ వరకే వచ్చింది.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి ఆ గ్యారెంటీలు ఇస్తలేవు మహిళలకు, అవి ఇస్తాను అవి ఇస్తలేరు ఇవి ఇస్తలేరు అని.
అట్లా ఇస్తలేవనంటే ఇంకొకటి ఆడ ఉంటే కదా, పిండి ఉంటే రొట్టె చేస్తాం, పిండి లేని రొట్టె ఎడంగా చేస్తాం. అది ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఏమి ఎక్కువ ఉంది, ఎడంగా చేస్తావు చెప్పు. అది కథ. ప్రభుత్వం ఇదే కరెక్ట్, ఇదే మా పద్ధతి ప్రకారం చేస్తుండు. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి పడా పెట్టినోనికి ఆడ ఏం చేసిండు, రైతు బంధు ఇచ్చిండు. ఆడ చేయకుండా ఇట్లాంటి మన ఆసంటూ చేసుకుని బతుకుదామంటే నాకు రైతు బంధు వస్తుంది, చేస్తే చేయకుండా ఎందుకురా అన్నాడు. ఎవరే జాగిరి ఇడికెళ్ళి తెచ్చి పెట్టినావు, అది వాళ్ళకి అవసరమా? గుద్దబలిచిన వాళ్ళు, జాబులు ఉన్న వాళ్ళు కోట్ల భూములు, ఎకరాల కొద్దిగా భూములు కొనేసారు, వాళ్ళకి అవసరమా? 5 ఎకరాలు అంటే సన్నకారు రైతు కరెక్ట్ ఒకే గుర్తిస్తుంది, అది వాస్తవం. అది 5 ఎకరాలు మినిమం పెట్టిండు కదా, అదే పద్ధతి కరెక్ట్.
కానీ పైసలు 2 సార్లు ఇచ్చారు, ఇంక ఇచ్చేది ఉంది, ఇంకా బాకీ ఉందా?
ఇచ్చిరంటే ఇస్తాను ఆయన, వెనక ముందు బాగుంది ఉంటుంది, ఏనైనా ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నాం నాయన, నాకు ఇద్దరు కొడుకులు ఉండరు, నాకు ఇద్దరు కొడుకులు ఉంటే ఏమైందంటే ఒక తేడా ఒక పుచ్చగాడు వచ్చినా ఎవడు వచ్చినా ఒకరు వేస్ట్ అయిపోద్ది. కొడుకులు ఏర్పడ్డారు అనుకో ఏం జరుగుతుంది, మంగళోని ఖర్చు అలాగా, కుమ్మరోని ఖర్చు అలాగా, సాకలోని ఖర్చు అలాగా, ఎంత ఖర్చు పెరుగుతుంది అప్పుడు?
అవును.
మన ఖర్చు పెరిగింది ఎట్లా, ఆడ అప్పు ఉంది, ఏం చేస్తాడు ఆయన? అది కథ.
ఇప్పటికైతే మంచిగానే ఉందంట.
ఇదే కరెక్టు.
లే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ kcr వస్తాడు ఆయన.
ఇక ఆయన వస్తాడో వస్తాడో ఇక తెలియదు అది. నిన్న వచ్చేటోడు అయితే పాములకి వెళ్ళి ఎందుకు బయటకు వెళ్తలేడా? సరే ఇది తప్పు చేసిన దానికి ఎందుకు నిలదీస్తాడా అసెంబ్లీకి వచ్చి?
అవును.
ఇదేనా కదా అడగాలి, ఏం చేస్తున్నావు నువ్వేం కదా, నేను ఇది చేసినా నేను అది చేసినా అంటున్నావు. మరి ఇప్పుడు మొన్న ఎంక్వైరీ చేసిరు, దాన్ని సిబిఐకి ఒప్పచెప్పిరు, అంతేనా?
కాళేశ్వరం.
మన దొంగతనం చేయలేదు కదా, బయట పడుతుంది కదా.
లే అది కావాలని రేవంత్ రెడ్డి కక్షపూరితంగా జైల్లో వెళ్ళాలని చేస్తున్నాడు కదా.
ఇక కావాలి కరెక్టే, కానీ చట్టానికి చుట్టం అడ్డం కాదు, చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది, అంతేనా కదా? మరి అంతే జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఆయన బయటపడినాడు ఏదైంది తెలుస్తుంది. అది
కానీ ఈయనకి పరిపాలన అయితలేదు, ఇప్పుడు సీఎం దించేస్తాము 3 సంవత్సరాలు అదే అంటారు కదా మళ్ళీ.
ఆయనకు పరిపాలన 5 ఏళ్ళు సాక ఎవరు దింపేసేది లేదు, చేసేది లేదు, అన్నీ ముట్టి మాటలే. అని
ఉంటాడు ఇంకా 3 ఏళ్ళు ఉంటాడా?
ఖచ్చితంగా ఉండవలసిందే, ఉంటాడు.
అంటే ప్రజాపాలన కనిపిస్తుందా? ప్రజాపాలన ఏం లేదు, మట్ల బీఆర్ఎస్ లే మంచిగా ఉండే, ప్రజలు పాలిచ్చే భరణి సెట్టే దున్నపోతుని తెచ్చుకురు అని అంటారు కదా.
అనిపిస్తుంది అనిపిస్తుంది. ఇక ఆడిచ్చే పాలు పాలిచ్చే బర్రె నమ్మేది, దున్నపోతు అయ్యేది, పాలు ఎగన పోయి పాముదలం అనేది దున్నపోతు. నేను పాలిచ్చేది అయితే బయటకే వస్తుంది కదా, అంతే.
అవు అవు.
ఇంకేం నీకు అర్థమైతలేదా?
అవునవును.
తప్పు చేయనా ఇప్పుడు బలికి సభలలోకి రావాలి కదా ఆయన, మాట్లాడాలి కదా, అసెంబ్లీకి వచ్చి ముచ్చట పెట్టాలి కదా. నేను ఏం చేసినా ఏం తప్పులు చేసినా ఎంక్వైరీ ఎందుకు అంటారు, సిబిఐ ఎందుకు పెడుతున్నారు అని అడగాలి కదా. ఏది లేదు, పాముదలం అనుకుంటున్నావు ఎందుకు మరి? అంతేనా కదా?
అవు. అంటే భయపడుతారు అనుకో సోలార్ భయపడుతున్నారా?
తప్పు మరి భయపడకపోతే ఎందుకు వస్తలేవు? బిడ్డ కూడా మనం వ్యతిరేకించింది కానీ ఆయన ఏమడంతా దొంగలుండ్రు లంగలుండ్రు అంటుంది కదా, మరి అది కరెక్టే కదా.
అవునవును. అవు. అవును, సొంత బిడ్డనే.
ఎంతకంటే ఎక్కువ చెప్తారు జనాలు, చెప్పుడు కాదు, నీ సొంత బిడ్డే చెప్తుంది కదా.
అవును.
అయిపోయి
మరి ఎట్లా కవితక్క పార్టీ పెడతా అంటుంది కదా, మరి ఎట్లా ఆమె పెడితే ఏమైనా అవుతుందా ఏమైనా?
ఇక ఇప్పుడు అంతలా కాదు. సరే ఆమె వేలుకుంటే వేలుకుంటే పోతే కొన్ని సంవత్సరాల తాడు అవుతుంది కానీ ఏం ఇది కాదు.
మరి ఇట్లా వచ్చే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ వస్తే ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉందంట, లేక మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది?
అట్లా
ఇప్పుడిప్పుడే అంతే.
ఇక జనాల చేతులు ఉంటుంది ఆయన, జనం చేతులు ఉంటుంది ఆయన, మనం ఏం చెప్పలేము నాయన.
మీరేమనుకుంటున్నారు?
మాకైతే ఇదే ఉండాలనిపిస్తుంది పక్క.
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఉంటేనే చిన్నోనికి పెద్దోనికి పేదల సాయం మొత్తం కాంగ్రెసే చేస్తుంది. వీళ్ళంతా ఏమైనా బలిచిన వాళ్ళు బలిచిన తిరిగి దురరాజ్యమే వెళ్తారు వాళ్ళ, కానీ ఏది లేదు.
కాంగ్రెస్.
bjp కూడా రావద్దు. bjp మన ఛత్తీస్గఢ్లో వందల మందికి నక్సలైట్లు చంపారు. ఎందుకు చంపారు? ఇట్లా దొంగతనాలు చేస్తున్న అని పట్టుకొని తంతారు కాబట్టి అలా చంపేసి ఆ పారాష్ట్రులంతా అడుగు ఆ పారాష్ట్ర మలుపుకుందాం అనుకుంటున్నాడు మోడీ, ఆయన పేరే ఉండేగా అదాని గాడు మలుపుకుందాం అనుకుంటున్నాడు.
అదాని.
అది ఎంతవరకు కరెక్ట్ నాయన? వాళ్ళు బతురు మన పర్సెంట్ పిల్లలకు పెద్దలకు సాయం చేసిన నక్సలైట్లు వాళ్ళు పాపం వాళ్ళని చంపేస్తున్నారంటే ఒకళ్ళు చచ్చిన పానమంతా కలకల అనిపిస్తుంది ఆయన. మన గురించి కష్టపడతారు వాళ్ళు.
మళ్ళీ ఇంకా వాళ్ళందరూ లొంగిపోవాలి అసలు, లేకుంటే చంపేనే చంపేస్తామని అంటారు కదా.
వంక అంటే ఇంకోటి వాళ్ళని చంపే టైం కూడా వస్తుంది కానీ ఈయన కూడా ఎప్పుడో పోతాడు. కానీ అయితే వాళ్ళు అంత జాగ్రత్తగానే ఉంది కానీ కెమెరాలు అయినవి ఇక కెమెరాలు అయితే దొరుకుతున్నాయన.
డ్రోన్లు మీదకి.
మనం ఒకనాడు జనం వచ్చి అన్నం తినకపోతే ఎంతో ఇబ్బంది ఉంటుంది ఆయన. ఎండకు ఎండుకుంటా, ఆడకు నానుకుంటా, తిండి తినకుంటా, ఓ పక్క మెలకతోడు ఓ పక్క నిద్రపోయినట్టు బండల మీద చెట్ల కింద వండుకుంటారు వాళ్ళు.
అవు.
వాళ్ళ పరిస్థితి ఒకసారి మనం కూడా ఆలోచించాలి కదా.
అవును.
ఈ ప్రభుత్వాలు ఉన్నాయి, ఎవడున్నా ఉండ్రు, ఇవాళ కొత్తగా కాదు, దాదాపు 60-70 ఏళ్ళ సంది ఉంది నక్సలిజం.
అవును.
ఇవాళ నువ్వు కూల్చేస్తున్నావు, ఎట్లయితే చెప్పది అది కరెక్ట్.
అవు.
పేదల అనవసరంగా ప్రాణాలు తీస్తున్నారు, అది కథ.
చాలు జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారండి వచ్చి మనిషి ఇక మనుషులనే కలిసిపోతున్నారు.
ఇక మరి ఏం చేస్తారు, తప్పదు కానీ ఆయన ఇక లాస్ట్కు మళ్ళీ ఎవడో అంతే అయింది, అంతే అది.
మనిషి లేదు అట్లా వచ్చుడు కరెక్ట్ కాదు, అడవుల్లో ఉండాలి అని కొంతమంది అంటారు కదా.
అంటారు అంటారు అంటారు. మరి వాళ్ళకి ఏమైనా ఆధారంగా అనిపించాలి, మరి చంపిస్తారు కానీ వాళ్ళకి ఎదురు లేదు. రాజకీయ నాయకులకు ఎదురుండదు, వాళ్ళు లేకపోతే ఎదురుండదు. ఏం ఎదురుంటే చెప్పు.
bjp వాళ్ళకి.
bjp కానీ కాంగ్రెస్ కానీ ఎవరికైనా ఎవడు వ్యతిరేకం చేసిన వాళ్ళని నచ్చివేస్తారు వాళ్ళు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, వాళ్ళకు న్యాయం కావాలి. మాకు కావాల్సింది కూడా న్యాయమే. అది బలిచడానికి ఏముంది ఆయన నన్ను దొంగతనం చేయవచ్చు. ఒక సీఎం నువ్వు ఏ పార్టీ అయినా సరే నీకు 10 మంది గన్మెన్లు ఎందుకు, 4-5 కార్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకు చెప్పవైతివి? 10 మందిలోకి వచ్చి ప్రజాసేవ చేస్తాను వచ్చి గెలిచినవు, ఈ అందరు ఎందుకు ఏమన్నా నీకు వీళ్ళు గన్మెన్లు ఎందుకు,
అవును. భయం ఎందుకు కదా?
భయం ఎందుకు? మరి దొంగతనం చేస్తలే భయం ఎందుకు?
అవు.
అంతేనా కదా? లక్షల జీతాలు మా సురుకోనికి లక్షలు, వాళ్ళ గన్మెన్లకు, వాళ్ళ కార్ల కిరాయిలు, పెట్రోలు, అది ఇది మంచి చెడ్డ ఫుడ్డు గిడ్డు. ఆడొస్తున్నాడు జనాలు అంతా పక్క జరగాలి. ఎందుకు జరగాలి? సానుభూతి గెలిచినావుగా నువ్వు, పక్కన జరగాలి. పోలీసు వాళ్ళు కూడా అతిమీరి చేస్తున్నారు, కరెక్ట్గా.
అవు.
ఈయనే కాదు, వేరే రాష్ట్రంలో కూడా ఆంధ్ర కూడా అట్లనే ఉంది. విన్నావా? ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీకి ముంగుమయ్యద్దు, ప్రజలకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి పోలీసు వాళ్ళు కూడా.
అవును, ప్రజల కోసమే కదా వాళ్ళు గెలిచింది. అవు.
ఇది కరెక్ట్ కాదు. ఆయన చుట్టూ సలాం సార్, ఏ ఎర్ర జరగ ఇటు జరగ, ఆయన బండి ఆయన ఆపుతాడు, ఈయన బండి ఈయన ఆపుతాడు, మీకు ఒకరి ఛాన్స్ ఇస్తాడు.
అవు. అవును.
అడగనీకి.
మరి మేము ఎక్కడ పోవాలి?
అవు.
మీకు నాయ మాకు నాయవానే?
మళ్ళీ ఓటేసి గెలిపించి మళ్ళీ మీరు అవు.
మేమే కదా. ఆయన నువ్వు కడుపులో తల పెడతావు, గెలవంగానే కాలుతోడు తంతావు. ఎంతవరకు కరెక్టే అది?
అవును.
అది కరెక్ట్ కాదు.